అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం పద్నాలుగవ తేదీ మంగళవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ్డనం వృశ్చికి రాసి వారికి ఉద్యోగ అనుకూలత ఏర్పడుతుంది సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలం అనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు ఆర్థికంగా కలిసి వద్దు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడియ్య వద్దు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు నిర్ణయం అనుకూలంగా ఏర్పడుతుంది శుభ ఫలితాలు అందినం అవిష్కారం నెరవేరణం మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికంటే ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు అలసటికి గురి కాకుండా చూసుకుంటారు ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు సుఖ సౌఖ్యం ఏర్పడుతుంది ధైర్యం ఏర్పడుతుంది అదేవిధంగా విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా నడిపిస్తుంది అవసరానికి చేస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలియచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేము చేస్తాయి స్వభావాన్ని రానియవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని సంపాదిస్తారు చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్ర సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యలు కదలికి వస్తుంది శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితం ఏర్పడుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన మనశ్శాంతిని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి శుభకాలమునే చెప్పవచ్చు మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది గతంలో చేసిన పనులు మేలు చేస్తాయి ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది వ్యాపారులకు అనుకూలత ఏర్పడుతుంది ప్రతిపక్షతకి గుర్తింపు లభిస్తుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన తోటి వారి సహకారం లభిస్తుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దలతో సన్నిహిత్యం ఏర్పడుతుంది కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడు అదే అదేవిధంగా నూతన లాభాలను అందుకుంటారు స్థిరాస్తి కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో పలుకుబడి పెరుగుతుంది దైవ దర్శనాలను చేసుకుంటారు ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు దైవ సేవా కార్యక్రమాలలో పాల నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది నూతన పద్ధతులను అన్వేషిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియో కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు